కవితా శీర్షిక వేకువ స్వప్నం. రచన పొత్తూరి ఉమాదేవి. పఠనం సీతారామరాజు, పొత్తూరి, కాకినాడ. నిద్రలో నా చెంపలపై దోబూచులాడే నీ పెదవులు ఎందుకో ఈ మధ్య నాతో ఊసులాడడం మానేసినా, నీ చూపుల వెచ్చటి ఊపిరి నా శ్వాసలోకి ప్రవేశించి నన్ను ఆలింగనం చేసుకుంటున్నాయి. నల్లని నీ కురులు నా మోముపై చిరుగాలిని విసిరిపోతున్నాయి. తెల్లటి పాల వంటి నీ నవ్వులు నా గుండెలో అలజడిని రేపుతున్నాయి. నీ కాలి మువ్వల సవ్వడితో నా ఏకాంతాన్ని భగ్నం చేస్తూ మంచు బిందువులా నన్ను తాకి మెల్లగా నన్ను సాంత్వనపరచి నా అంతరంగంలో తేలియాడి నాతో కబుర్లు చెబుతూ పచ్చటి పచ్చిక బయలులా నీ హృదయాన్ని నా ముందు పరిచి ఎండిపోబోతున్న మోడుకు ఆశల చిగురు తొడిగి వసంతం పూస్తూ వచ్చిపోతావెందుకు నేస్తం? మృత్యువుకు భయానికి మధ్య నేనొక శిలను మాత్రమే. నీ మనసుతో నన్ను చెక్కి చెక్కి శిల్పంగా మలచి రాగాలు పలికించగలవేమో గాని కొన్ని క్షణాల తరువాత నీ శ్వాసతో నాకు ఊపిరిపోయగలవా నేస్తం? వాలిపోయిన పొద్దు రేపటి ఉషోదయానికి నాంది. ఈ చెక్కిన శిల్పం ఉంది చూడు, రోజూ సగం చస్తూ ఆకాశం వైపు చూస్తూ నిశిరాత్రి నక్షత్రాలను నా ఒళ్ళంతా పూసుకుని ఇంకొన్ని క్షణాల్లో ఈ దేహాన్ని విడిచిన నా ఆత్మ మృత్యువు వెంట పరుగు తీస్తుంది చూడు. ఇంతకీ నీవు ఎవరివి నేస్తం? నా ఆశల వాకిట ముంగిట వాలిన రంగవల్లివా, లేక గత స్మృతులతో వెంటాడుతూ వచ్చిన వేకువ స్వప్నానివా?